Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం చిక్కుడుకాయ టమాటా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిక్కుడుకాయలను ఇలా ఒలుచుకుని ఉంచుకోవాలి. వీటిల్లో కొంచెం వాటర్ అనేది పోసుకుని కొంచెం ఉడకనిచ్చుకుందాం.
చిక్కుడుకాయలు అనేవి ఇలా మనం ఉడకపెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం.
ఇలా ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలి, టమాటా ముక్కలు కూడా చిన్న ముక్కల కింద కోసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి కూడా కోసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అనేది చూద్దాం. ఇలా బాండీ అనేది పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేవి వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది, ఆనియన్స్ అనేది వేసేసుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసుకుందాం. రుచికి తగ్గ ఉప్పు అనేది వేసుకుందాం. ఉప్పు వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. అలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకుని మూత అనేది పెట్టేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం ఇప్పుడు కొంచెం పసుపుని అల్లం పేస్ట్ అనేది వేద్దాం. పసుపు అల్లం పేస్ట్ వేసాక ఒకసారి కలిపేసుకుని బాగా మూత అనేది పెట్టేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టుకుందాం. కొంచెం ఫ్రై అవనిద్దాం. అవి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం టమాటాలు యాడ్ చేసుకుందాం. టమాటా కూడా కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు మనం చిక్కుడుకాయలు అనేవి యాడ్ చేసుకుందాం. టమాటాలన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టుకుందాం. టమాటా కూడా టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం చిక్కుడుకాయలు కూడా యాడ్ చేసుకుందాం. టమాటా అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయలు అవి వేసేసుకుందాం. చిక్కుడుకాయలు వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడకబెట్టాం కదా, ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. చిక్కుడుకాయలు వేసుకున్న వెంటనే కారం కూడా మనం వేసుకుని మూత అనేది పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అది దానికి తగ్గట్టు చూసుకుని కారం అనేది వేసుకుందాం. కారం ఇలా వేసుకుని మూత అనేది పెట్టేసుకుందాం. కారం వేసి మూత పెట్టాం కదా, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటామే. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గనిద్దాం బాగా. చిక్కుడుకాయ ఉల్లిపాయ అన్నీ కూడా బాగా మగ్గాక కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది మనకి. ఇలా బాగా మిక్స్ చేసుకుని వాటర్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, మూత అనేది పెట్టేసుకుందాం. ఇందులో కరివేపాకు అనేది యాడ్ చేసుకుందాం. మీకు మధ్య మధ్యలో వీడియోలో వాయిస్ అనేది వినిపిస్తుంది కదా, మా పాప వాయిస్ అది ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. ఆ వాయిస్ అనేది మీకు మధ్య మధ్యలో వీడియోలో వినిపిస్తూ ఉంటుంది. అలా కరివేపాకు యాడ్ చేసుకుని టూ మినిట్స్ మగ్గనించాక కట్టేద్దాం పొయ్యి అనేది. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends, love you all.